ఈరోజు ఈ జిల్లా కేంద్రంలో అనంతపురంలో దాదాపుగా కూడా, ఎందుకంటే ప్రధానమంత్రి గారు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కూడా అతిపెద్ద రవాణా సంస్థ రైల్వేలు కూడా ప్రతిరోజు కూడా కొన్ని లక్షల మందిని కూడా వారి యొక్క ప్రాంతాలకు సురక్షితంగా చేరవేస్తున్న సంస్థ, ఒక వ్యవస్థ కూడా, పెద్ద వ్యవస్థ భారతదేశంలో కూడా ఎంతో సమర్థవంతంగా కూడా నడుస్తా ఉంది. దాంట్లో ఈరోజు మార్పులకు అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా కూడా అన్ని రైల్వే స్టేషన్లు కూడా భారతదేశంలో కూడా ఆధునీకరించాలని చెప్పేసి, రెనోవేట్ చేయాలని చెప్పేసి, అలాగే అవసరాలకు అనుగుణంగా కూడా జనాభా పెరిగిపోతుంది, పట్టణాల సంఖ్య, గ్రామాల సంఖ్య కూడా పెరిగిపోతున్న సందర్భంలో దాన్ని కూడా చేయాలని చెప్పేసి దాదాపుగా పదహైదు వందల అండర్ బ్రిడ్జ్లు కానీ, ఓవర్ బ్రిడ్జ్లు కానీ, ఐదు వందల యాభై రైల్వే స్టేషన్లు కూడా రెనోవేట్ చేసే కార్యక్రమం, అతి గొప్ప కార్యక్రమం నలభై ఒక్క వేల కోట్ల రూపాయలతో కూడా ఈ రోజు మన భారత ప్రధానమంత్రి గారు కూడా ప్రారంభించి అంటే ప్రారంభించడం కూడా ఇది కూడా చాలా సంతోషకరం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క యొక్క రిక్వెస్ట్ తో ఇవన్నీ కూడా కూడా చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మన అనంతపురం జిల్లా కేంద్రంలో కూడా తొమ్మిది కోట్లు అని చెప్తున్నారు, కానీ ముప్పై మూడు కోట్ల ఎనభై లక్షలు అంటే దాదాపుగా ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ లో కూడా అంటే ఎక్సలేటర్ కావచ్చు, లిఫ్ట్లు కావచ్చు, మరీ ముఖ్యంగా ఈ రోజు పరిస్థితులకు అనుగుణంగా కూడా ఈ రైల్వే ప్లాట్ఫారం కూడా ఇప్పుడు ఆరు వందలు ఉండేది ఏడు వందల యాభై మీటర్లు కూడా పెంచుకోవడం కానీ ఇవన్నీ కూడా కలిపి ఆధునిక అంటే అట్లాగే ఈ స్టేషన్స్ వెయిటింగ్ రూములు కానీ అనేక రకాలు కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమంలో ఈ అనంతపురం రైల్వే స్టేషన్ లో జిల్లా కేంద్రంలో ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో దాదాపు కూడా పనులు కూడా ప్రారంభం చేసుకో చేసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషకరం. అందుకోసమే ఈరోజు అనంతపురం ప్రజల తరఫున కూడా కేంద్ర ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రులకి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకంగా కూడా ప్రజల తరఫున కూడా, అలా మరీ ముఖ్యంగా రైల్వే అధికారులకు గుంతకల్ డివిజన్ కూడా వారికి అందరు కూడా ప్రత్యేకంగా కూడా చొరవ చూపించడానికి వారికి కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం.